హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో బ్రోకర్ అనగానే మనకి ఇమీడియట్గా నెగిటివ్ సెన్స్ వచ్చేస్తుంది. బట్ ఏంటంటే బ్రోకరే ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నాడు. అంటే ఒక అమెజాన్ ఉందనుకోండి, అమెజాన్ చేసేది బ్రోకర్ వర్కే. సో ఆ పేరు వినంగానే ఏదో అనేసుకుంటాం, కానీ జస్ట్ దాన్ని కొద్దిగా డీటెయిల్ డీటెయిల్గా చెప్పాలంటే బిజినెస్ని మనం ఒక త్రీ కేటగిరీస్ కింద చెప్పుకోవచ్చు. అంటే ప్రొడక్ట్ నాది, సర్వీస్ నాది. అంటే ప్రోడక్ట్ అంటే ఏ ప్రోడక్టు, నేనైతే అప్పడాలు తయారు చేస్తున్నాను, నేను అమ్ముకుంటాను. సో ఆ కేటగిరీలోకి ఇంకోటి ఏం వస్తుందంటే సర్వీస్. నేను డిజిటల్ మార్కెటింగ్ సర్వీస్ ఇస్తున్నాను, చేయగలను, నేను అమ్ముకుంటాను ఆ సర్వీస్ని. సో దీన్ని ఇదంతా కూడా ఏంటంటే ఒక సై ఒక కైండ్ ఆఫ్ బిజినెస్ అనమాట. అంటే ఓనర్షిప్ నాదే అనమాట, నేను అమ్ముకోవడం. రెండోది ఏంటంటే నా ఓనర్షిప్ వేరే వాడికి అమ్మేస్తాను. అంటే ఇప్పుడు కిరాణా షాపులు ఉంటాయి కదా, కిరాణా షాపులు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే రెండో కేటగిరీలోకి వస్తాయి. వాళ్ళు ప్రోడక్ట్ ఒకటి దగ్గర కొనేసుకుంటాడు, అంటే వాడు ఓన్ చేసుకుంటాడు ఆ ప్రోడక్ట్ని. చేసుకున్న ప్రోడక్ట్ని ఏంటంటే ప్రాఫిట్ వేసుకుని అమ్ముతాడు అనమాట. అది రెండో రెండో కేటగిరీ ఆఫ్ బిజినెస్ అనమాట. ఓకే, అది తర్వాత మూడో కేటగిరీ ఆఫ్ బిజినెస్ ఒకటి ఉంది, అదే బ్రోకర్ అనమాట. సో మూడో కేటగిరీ అంటే ఏంటంటే వాడి దగ్గర ఏం ప్రోడక్ట్ ఉండదు, వాడి దగ్గర ఏం సర్వీస్ ఉండదు. సో వాడు ఏంటంటే సింపుల్గా జస్ట్ పక్కవాడి ప్రోడక్ట్ని జాగ్రత్తగా ప్లాన్ చేసి అమ్మడం, ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేసి ఆ ప్లాట్ఫామ్ ద్వారా అమ్మడం, లేదంటే పక్కవాడు చేసే సర్వీస్ని చక్కగా ప్లాన్ చేసుకుని అమ్మడం, అది బ్రోకర్ అనమాట. అంతే కదా. ఇప్పుడు మీరు ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఒక ఆయనది ఒక సైట్ ఉంటుంది, ఆ సైట్ని ఇతను అమ్ముతాడు, అమ్మినందుకు ఇతను కమిషన్ వస్తుంది. సో అంటే ప్రోడక్ట్ అయింది కాదు కదా, బట్ ఏంటంటే ఇతను ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టలేదు, బట్ ఏమవుతుంది, అమ్మిన తర్వాత కొంత కమిషన్ వస్తుంది, దాన్ని బ్రోకర్ అంటాం కదా. సో మరి ఆ రకంగా చెప్పుకుంటూ పోతే అమెజాన్ కూడా బ్రోకరే. ఎందుకనంటే అమెజాన్ చేసేది ఏంటి, ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేసింది. ఆ ప్లాట్ఫామ్ బిల్డ్ చేసి ఆ ప్లాట్ఫామ్లో మీరు అమ్ముకుంటారా బాబు అని చెప్తుంది అనమాట. అంటే ప్రోడక్ట్ అది కాదు, సర్వీ జస్ట్ ఆ ప్లాట్ఫామ్ యూజ్ చేస్తున్నట్టు వాడి కమిషన్ వస్తుందన్నమాట. సో అలాగే ఇప్పుడు ఓయో రూమ్స్ ఉంది, ఓయో రూమ్స్ ఏంటి బిజినెస్ వాటి. సో మీరు ఇండియాలో ఏ చిన్న సిటీకి వెళ్ళినా చిన్న కుర్రోడు పెట్టాడండి అది బిజినెస్. ఒక ట్వంటీ ప్లస్ ఏజ్ గ్రూప్ ఉన్న పర్సన్, అంటే ఫండింగ్ అలాగే వచ్చింది, బట్ ఏంటంటే కాన్సెప్ట్ మీద గ్రిప్ ఉంటే, సో ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నాడో వాడి మీద ఇన్వెస్టర్స్ నమ్ముకుంటే ఆటోమేటిక్గా అలా జరిగిపోతూ ఉంటాయన్నమాట. సో అలాగా ఏమైందంటే ఇప్పుడు ఏ చిన్న మీరు అటు సైడ్ ఢిల్లీ వెళ్ళండి, చిన్న చిన్న సిటీస్ వెళ్ళండి, భివాడి లాంటి ప్లేసులకు వెళ్ళండి, లేదంటే మన వైజాగ్, విజయనగరం, విజయవాడ ఎక్కడికి వెళ్ళినా సరే ఓయో రూమ్ అనేది కనిపిస్తుంది మనకి. అంటే అంత పెద్ద బ్రాండ్ అయిపోయింది అది. అయితే అందులోని మీకు వాడి ఓన్ రూమ్స్ ఏమి ఉండవు, వాడి ఓన్ హోటల్స్ ఏమి ఉండవు. అంటే తర్వాత తర్వాత పెడుతూ ఉండొచ్చు, బట్ ఇనీషియల్గా చెప్తున్నాను నేను. అంటే పక్కవాడి రూము, పక్కవాడి హోటలు, వీడేంటంటే ఒక ప్లాట్ఫామ్ బిల్డ్ చేసి వీడి ద్వారా సేల్ చేస్తున్నాడు. సేల్ ఇన్ the sense ఆ రెంటల్ సేల్ చేస్తున్నాడు, రెంట్కి ఇప్పిస్తున్నాడు అనమాట. అంటే ఈ వీటి కూడా బ్రోకరే కదా.
సో అంటే బ్రోకర్ బిజినెస్ అనేదాన్ని మనం తక్కువగా అంచనా వేయడానికి లేదండి ఈరోజు. అందుకే నేను చెప్తున్నాను కదా, సో పెద్ద పెద్ద కంపెనీస్ ఇప్పుడు పేటిఎం లాంటి కంపెనీలు కూడా సో వాడిదేమీ ప్రొడక్ట్ లేదు. సో అంటే ఒక ఇంటిగ్రేషన్ అనమాట, ఒక పేమెంట్ ఇంటిగ్రేషన్ క్రియేట్ చేశాడు. అంటే ఇది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే స్మార్ట్ వర్క్ అనేది ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే ఎంతో కష్టపడి బాగా అంటే ఎన్ని అనునిత్యం వర్క్ చేస్తూ సంవత్సరాల తరబడి చేస్తున్న వాళ్ళు ఎంతైతే అచీవ్ చేస్తారో దాన్ని మించి ఒక్కొక్కసారి స్మార్ట్ వర్క్ అనేది డబుల్ రిజల్ట్ ఇస్తుంది, ట్రిపుల్ రిజల్ట్స్ ఇస్తుంది, అది కూడా తక్కువ టైంలో అనమాట. కాబట్టి ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే ప్లాన్, ఐడియా, తెలివితేటలు. సో ఇవి కరెక్ట్గా మనం ప్లాన్ చేసుకోగలిగితే, బట్ చెప్పలేమండి. ఇప్పుడు నేను ఈ వీడియో చెప్తున్నాను, సో ఇది చూసిన వాళ్ళు ఎవరికైనా సరే ఏదైనా చిన్న థాట్ వచ్చిందనుకోండి, అంటే నేను చెప్పడం వల్ల అని కాదు, వాడికి ఓన్గా వాడికున్న ఐడియాస్ని బేస్ చేసుకొని ఈ బ్రోకరేజ్ అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకుని ఏదైనా ఒక చిన్న థాట్తో బయటకు వచ్చాడు అనుకోండి, ఆ వచ్చిన వాడు జస్ట్ అది ఇంప్లిమెంట్ చేశాడు అనుకోండి. అంటే ఇంప్లిమెంట్ చేసే ప్రాసెస్ చాలా ఇంపార్టెంట్. మనకి మనం పడుకుంటే కళ్ళు వచ్చినట్టే జస్ట్ ఏంటంటే మనం థింక్ చేస్తే బోల్డ్ ఐడియాలు వస్తాయి, వందల ఐడియాలు వస్తాయి. ఆ వందల ఐడియాల్లో ఏ ఒక్క ఐడియానైనా మనం ఇంప్లిమెంట్ చేయగలమా? చేయగలగాలంటే మనకు కావాల్సినవి ఏంటి, మనలో ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి. సో ఆ ప్లస్ ఈ ప్రాజెక్ట్కి, ఆ ప్లాన్కి ఉపయోగపడుతుందా, ఆ మైనస్ ఆ ప్రాజెక్ట్కి ఏమైనా ఆటంకం ఇస్తుందా, ఈ రెండు మనం థింక్ చేసుకోవాలి. ప్లస్ హెల్ప్ చేస్తుందంటే హ్యాపీగా మనం దిగిపోవచ్చు, మైనస్ వల్ల ఇబ్బంది లేదు మన ప్రాజెక్ట్ కన్నా సరే దిగిపోవచ్చు అనమాట. అలాగే మనం బేరీ చేసుకొని సింపుల్ ఏంటంటే ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. అంటే చాలామంది అంటే అది ప్లాన్ లేకుండా కూడా దిగిపోతారు, బట్ ఫేట్ బాగుంటే ఎలాంటి వాడైనా సరే ఎటువంటి స్టేజ్కైనా వెళ్ళిపోవచ్చు, కాదనలేదు. బట్ అలాంటి వాళ్ళు కొంత తక్కువ పర్సంటేజ్ ఉంటారనమాట. కాకపోతే ప్లాన్ ఉండి మనకి సరైన ఆ కాన్సెప్ట్ మీద లేదంటే ఆ నాలెడ్జ్ అనేది ఉంటే ఆ బిజినెస్ మీద, సో డెఫినెట్గా చేయడానికి ఛాన్స్ ఉంటుంది, డెఫినెట్గా అచీవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నా కంక్లూజన్ ఏంటంటే మీరైనా మంచి ప్లాట్ఫామ్, బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ బిల్డ్ చేయొచ్చండి. బ్రోకరేజ్ ప్లాట్ఫామ్ బిల్డ్ చేస్తే అంటే అది ఈ కామర్స్ ఆన్లైను అనేది ఇప్పుడు మనకున్న అది ఒక మీడియా అనమాట. ఆన్లైన్ ద్వారా అయితే జస్ట్ ఈజీగా చేయడానికి ఛాన్స్ ఉంది. ఇప్పుడు ఈరోజు రేపు మనం అంతా ఫుడ్ కానీ సిటీస్లోనైతే మరీ ఓవర్గా ఉంది, హైదరాబాద్ లాంటి సిటీలోనైతే సో ఎవ్రీథింగ్ ఆన్లైన్ అనమాట. చిన్న చిన్న లైక్ ఈవెన్ టిఫిన్స్ కూడా ఆన్లైన్ ద్వారా తెప్పించుకుంటున్నాం. సో అది కాబట్టి ఏంటంటే బ్రోకరేజ్ అనే కాన్సెప్ట్ని మీరు ఆ పదం వినంగానే ఏదో నెగిటివ్ ఫ్లేవర్ వచ్చేస్తుందని మీరు వరీ అవ్వకుండా దాన్ని ఎక్స్టెన్షన్గా ఏదైనా ఒక థాట్తో రండి. సో నా దగ్గర చాలా థాట్స్ ఉన్నాయి. సో మీకేమైనా థాట్ ఉంటే నాకు చెప్పండి, దాన్ని వీలైతే మనం ఎక్స్పాండ్ చేద్దాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, రీసెంట్గా నాకేంటంటే ఒక ఆయన వచ్చాడు నా దగ్గరికి. సో ఆయన ఏం అడిగాడంటే, జస్ట్ ఒక మంచి ఈ కామర్స్ బిజినెస్ పెడతానండి, లేదంటే నాకు మంచి ఇన్కమ్ కావాలి, మంత్లీ నాకు ఒక యాభై వేలు మినిమం కావాలని అడిగాడు. మినిమం యాభై వేలు కావాలని అడిగితే నేనేమన్నానంటే, సరే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మీరు అచీవ్ చేస్తారు, ఎందుకంటే అతనికి ప్యాషన్ ఉన్నట్టు నాకు అనిపించింది. అయితే మీ మీ దగ్గర ఉన్నది ఏంటి చెప్పండి, మీ దగ్గర అయినా ప్రోడక్ట్ కానీ సర్వీస్ కానీ ఏమైనా ఉందా అని అడిగాను నేను. ఆయన ఏమన్నాడు, ఆలోచించాడు ఆలోచించాడు ప్రోడక్ట్ అంటే ఏం తయారు చేస్తున్నాడు ఆయన, ఏమైనా తయారు చేయగలడా? లేదని చెప్పేశాడు. పోనీ నీకేమైనా టాలెంట్ ఉందా? టాలెంట్ అంటే సర్వీస్ అంటే వెబ్ డిజైనింగ్ చేస్తావా, లేదంటే ఏమైనా డిజిటల్ మార్కెటింగ్ చేస్తావా, లేదంటే కంటెంట్ రైటింగ్ చేస్తావా, అలాగే ఏవైనా నీకు ఓన్గా నువ్వు చేయగలిగిన సర్వీస్ ఏమైనా ఉందా? లేదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉంది, ఒక కారు ఉంది, ఆ కారుని సర్వీస్ చేస్తావా? అంటే అది ఇదేని కాదు, ఏదైనా సరే ఒక సర్వీస్ సెక్టర్లో నువ్వు నీకు ఎక్స్పర్టైజ్ ఉందని అడిగితే లేదన్నాడు. సో అయితే నాకు ఏమీ అవదా సార్ అని చెప్పేసి నేను ఇంకా నేను అనుకున్నట్టుగా ఏం చేయలేను అని చెప్పేసి కొద్దిగా నిరుత్సాహపడుతున్న టైంలోని అతని ప్యాషన్ అతను డామినేట్ చేస్తుంది. అంటే అతనికి ప్రొడక్ట్ లేదు, సర్వీస్ లేదు, కానీ ఏదో ఒకటి చేద్దామని ఒక దృఢ సంకల్పంతో ఉండడంతో నేను ఒక ఐడియా చెప్పాను అనమాట. సో ఐడియా అతను ఇంప్లిమెంట్ చేశాడు. అంటే నేను జస్ట్ పర్సనల్గా ఎప్పుడైనా మనం కలిసినప్పుడు నేను మీకు చెప్తాను, కానీ ఇప్పుడు నేను అది రివీల్ చేయకూడదు. బట్ ఏంటంటే అది బాగా సక్సెస్ అయిందనమాట. అదేంటంటే నేను నెక్స్ట్ లెవెల్లో మాట్లాడుతున్నప్పుడు, సరే బాస్ నీ దగ్గర ప్రోడక్ట్ లేదు, నీ దగ్గర సర్వీస్ లేదు, నో ఇష్యూస్, నీ సర్కిల్ ఉంది కదా, నీ సర్కిల్లో ఎవరైనా సరే మంచి ఎక్స్పర్ట్ ఉన్నాడని అడిగా. లేదంటే నీ సర్కిల్లో ఎవరైనా మంచి ప్రోడక్ట్ తయారు చేస్తున్నారా అని అడిగా. అంటే ప్రోడక్ట్ అంటే ఒక తినుబండరాలు కావచ్చు, లేదంటే బుక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు కదా ప్రోడక్ట్ అంటే అడిగాను. లేదంటే ఎవరైనా మంచి ఎక్స్పర్ట్ సర్వీస్ చేసేవాడు ఎవడైనా ఉన్నాడని అడిగాను. అంటే సర్వీస్ అంటే ఒక పంతులు కూడా సర్వీసేనండి. ఇప్పుడు పంతులు వచ్చాడు, మనకి మంత్రాలు చదువుతున్నాడు, ఒక హోమం చేసినందుకు ఇంత, లేదంటే ఇంకోటి చేసినందుకు అంతా తీసుకుంటారు. సో అది మనం జగమెరిగిన సత్యమే అది. సో కాబట్టి అలాగా ఏమైనా లేదంటే పంచర్స్ వేయడం, సో ఆన్లైన్లో మనం అది పెట్టుకోవచ్చు. పంచర్స్ వేయడం అంటే నువ్వు నీకు నీకు ఎక్స్పర్టైజ్ ఉండాలి, అదే చెప్తున్నాను, ఒక దాంట్లో ఎక్స్పర్టైజ్ ఉండాలి. సో నువ్వు ఎక్కడ ఒక ఫోన్ నెంబరు, ఒక చిన్న వెబ్సైట్ బిల్డ్ చేసేస్తావు, ఎక్కడ హైదరాబాద్లోని ఎక్కడ పంచర్ అయినా సరే నేను మీకు వచ్చి చేస్తాను, మీకంటే మీకు కాదు మీ వెహికల్కి, అది టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ దానికి ఏదో సమ్ ఛార్జెస్ పెట్టుకుని టర్మ్స్ పెట్టుకోవచ్చు. అంటే నేను ఇక్కడ అంటుంది ఏంటంటే ఎక్స్పర్టైజ్. సో ఇతను చెప్పాడు, మావాడు మావాడు అంటే నాకేం ఫ్రెండ్ కాదు, లేదంటే బంధువు కాదు, బట్ మీకులాగే. సో జస్ట్ నా కొన్ని ఇన్ఫర్మేషన్ చూసి నా దగ్గరికి వచ్చాడు అనమాట. హైదరాబాద్లో వచ్చినప్పుడు కలిశాడు ఆయన. ఆయనది విజయనగరం అంట. సో అయితే బట్ ఏంటంటే ఆయన ఒక సిటీలోకే షిఫ్ట్ అయిపోయాడు అనమాట. ఒక సిటీలోనే, ఆ సిటీ ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ కాదు, తెలంగాణ కాదు, ఆ సిటీలోనే అతనికి బాగా పరిచయం ఉన్న ఒక పర్సన్ ఉన్నాడు. ఆ పర్సన్ ఎవరంటే ఆస్ట్రాలజర్. ఆస్ట్రాలజర్ అంటే జ్యోతిష్యం చెప్పేవాడు, జ్యోతిష్యం చెప్పేవాడు, వాస్తు చెప్పేవాడు అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే ఇతనికి ఏ నాలెడ్జ్ లేదు, ఏ ప్రోడక్ట్ లేదు, బట్ జ్యోతిష్యం చెప్పే ఒక మంచి పర్సన్ దొరికాడు ఆయనకి. నేను దాన్ని ఆసరాగా తీసుకొని మనం ప్లా ప్లాన్ చేద్దామని చెప్పి ప్లాన్ డిజైన్ చేసాం. ఇప్పుడు ఆ ప్లాన్ వర్కౌట్ అవడంతో హీఈస్ ఈజీలీ ఎర్నింగ్, చాలా మంచి అమౌంట్ ఎర్న్ చేస్తున్నాడు. అంటే ఎలాగా అని మీరు అడగచ్చు. వెరీ సింపుల్ అండి, ఇందులో పెద్ద రాకెట్ సైన్స్ ఏమి లేదు. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్. ఇప్పుడు ఒక ఆన్లైన్ పోర్టల్ పెట్టాము మేము, మేమంటే నా పార్ట్నర్షిప్ ఏం లేదు. సో ఆ పోర్టల్కి ఒక మంచి నేమ్ తయారు చేసాము. తయారు చేసి ఒక ఈ కామర్స్ వెబ్సైట్ లాగా వెబ్సైట్ డిజైన్ చేసాము. దానికి ఎస్ఈఓ చేసాము. ఎస్ఈఓ అంటే గూగుల్లో కనిపించేటట్టుగా గూగుల్ బిజినెస్ పేజ్ పెట్టాము, ఫేస్బుక్ పేజ్ పెట్టాము. సో తీరా చూస్తే ఇదంతా కూడా ఇతను ఎవరైతే నన్ను కలిసాడో అతని పేరు మీద ఇదంతా బిజినెస్. బట్ సర్వీస్ ఇచ్చేది ఎవరంటే ఇతను కాదు, ఇతను జీరో నాలెడ్జ్ ఆస్ట్రాలజీలో కానీ వాస్తులో కానీ. అయితే ఆ పర్టికులర్ పర్సన్ ఒక విజిట్కి ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు, థౌజండ్ తీసుకుంటున్నాడు, ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు, టూ థౌజండ్ తీసుకుంటున్నాడు. సో దీంట్లోనే ఏంటంటే ఆ పోర్టల్లోని థౌజండ్ రూపీస్ అనేది ఒక మీడియం ప్రైస్ కింద పెట్టేసి కొద్దిగా ప్రమోట్ చేయడం స్టార్ట్ అయిందనమాట. స్టార్ట్ అవడంతో ఆన్లైన్లోనే స్లాట్స్ బుక్ చేసుకోవడంతో సో ఇతను వెళ్ళడు, అతను వెళ్తాడు, అతనితో పాటు ఇతనే వెళ్తాడు. సో ఇతనే మేనేజరు, ఇతనే ఫౌండరు, బట్ సర్వీస్ ఇచ్చే ఆయన ఎవరైతే ఉన్నాడో ఆయన ఎంప్లాయీ అనమాట. సో ఆ రకంగా సో ఏం చేశాడంటే రోజుకి మినిమము ఒక త్రీ ఫోర్ ఆర్డర్స్ వచ్చేవి స్టార్టింగ్లోనే స్టార్టింగ్లోనే ఆ తర్వాత డౌన్ the line ఏంటంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ఆర్డర్స్ రావడంతో ఏం చేశాడంటే ఇంకొక ఆస్ట్రాలజర్ని కూడా రిక్రూట్ చేసుకున్నాడు. చూడండి, అంటే ఏంటంటే అది ఇతని దగ్గర ఏమీ లేదు, బట్ బ్రోకరేజ్ పని కిందే నేను కన్సిడర్ చేస్తాను అది. బట్ అయినప్పటికీ కూడా సో వేరే వాళ్ళ సర్వీస్ని ఇతను కరెక్ట్గా యూటిలైజ్ చేస్తూ మార్కెట్లోకి రిలీజ్ చేస్తున్నాడు. అంటే మార్కెటింగ్ అనమాట. సో మార్కెటింగ్ అనేది బ్రోకరేజ్ ఇవన్నీ కూడా ఇంచుమించు దగ్గర దగ్గర మాటలు అనమాట. సో ఫైనల్గా ఏంటంటే ఈరోజు అతని చేతిలోని ముగ్గురు నలుగురు ఆస్ట్రాలజర్స్ ఉన్నారు. రోజుకి మినిమం ఒక twenty thousand to thirty thousand business అవుతుంది. సో నెమ్మది నెమ్మదిగా ఇతనికి కూడా ఆస్ట్రాలజీ మీద పట్టు వచ్చేసింది. అంటే ఏంటి ఏంటి అన్నీ తెలిసిపోయాయి అనమాట మేబీ. సో అది అంటే ఇలాగా మనం ఒక ఐడియాతో ఎన్నైనా మార్పులు చేర్పులు వచ్చేటట్టు చేసుకోవచ్చు. ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే దృఢ సంకల్పం. అందరూ చెప్పేదే సినిమా డైలాగే, బట్ ఆ దృఢ సంకల్పం మించి మనకి ప్యాషన్ ఉండాలి, సో ఇంట్రెస్ట్ ఉండాలి. సో అప్పుడు ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయండి. సో అలాగే మీకు ఏమైనా థాట్స్ ఏమైనా ఉంటే నన్ను నన్ను అప్రోచ్ అవ్వండి, నేను వీలైతే దానికి ఎక్స్పాండ్ చేయడానికి ట్రై చేస్తాను.
సో బట్ నేను ఎప్పుడు చెప్పినట్టుగా మళ్ళీ చెప్తున్నాను, nine five seven three seven nine five seven three two, దీనికి నాకు వాయిస్ మెసేజ్ మాత్రమే కావాలి. సో మీరు పొరపాటున కాల్ చేస్తే సారీ, నేను వేరేగా అన్యదా భావించకండి, నేను కొద్దిగా బిజీగానే ఉంటాను, నాకు కాల్ రిసీవ్ చేసుకోవడం అవ్వదు. ఎప్పుడైతే ఫ్రీగా ఉంటానో అప్పుడు ఆ వాయిస్ రికార్డు విని, సో ఇప్పుడు నేను మాట్లాడుతున్న మాటలన్నీ కూడా ఏది ప్రీ ప్లాన్డ్ కాదు. సో నాకు ఉదయం నుండి అయిన షెడ్యూల్ తర్వాత లాస్ట్ ఇప్పుడు నేను జస్ట్ ఇక్కడ మాది ఒక కాన్ఫరెన్స్ రూమ్ ఉంటుంది, అక్కడికి వచ్చేసి నా మనసులో ఏది ఉంటే ఇంకా అంటే ముందుగా వన్ అవర్ ముందు కూడా ప్లాన్ చేసుకున్నది కాదు ఇప్పుడు మాట్లాడుతుంది. అంటే ఈ లోపల ఉన్న ఇన్ఫర్మేషన్ ఏదో ఒకటి ఒక ఐదు నిమిషాలు కూర్చుంటాను, కూర్చొని ఏం చెప్తాము అని ఆలోచించి అప్పటికప్పుడే మాట్లాడడం అనమాట. ఎడిటింగ్ కూడా ఏముండదు, జస్ట్ ఇది నేను తీస్తున్న వీడియోని జస్ట్ ఇది మొబైల్లో తీస్తున్నాను, ఇది కొద్ది మంచి మొబైల్లో కావచ్చు, ఇది అప్లోడ్ చేసేస్తాను అనమాట. సో కాబట్టి ఏంటంటే మీరు అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే నాకు టైం అనేది కొద్దిగా కన్సిడరేషన్ కాబట్టి మీరు వాట్సాప్లో వాయిస్ రికార్డ్ పెట్టండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. ఇందాక నేను చెప్పినట్టుగా, ఇందాక కాదు నిన్న వీడియోలో నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను టెన్ థౌజండ్ బిజినెస్ గురించి మాట్లాడుతూ. సో ఏంటంటే సపోర్ట్ అనేది మనం ఇవ్వడానికి గట్టిగా ప్లాన్ చేస్తున్నాను నేను. అంటే నేను one or two two members one or two కాదు టూ మెంబర్స్కి నేను ట్రైన్ చేస్తున్నాను. సో నా తరపున వాళ్ళు ఒక సపోర్ట్ టీం కింద రెడీ అవుతున్నారు. సో మేబీ వన్స్ వాళ్ళు ఎంటర్ అయిన తర్వాత జస్ట్ మీరు డైరెక్ట్ కాల్ చేసి అన్ని విషయాలు వాళ్ళతో డిస్కస్ చేయొచ్చు. నేను కూడా ఏం చేస్తానంటే రాబోయే రోజుల్లో ఫేస్బుక్ లైవ్ అని, యూట్యూబ్ లైవ్ అని అలాంటివి పెడతాను. సో అప్పుడు ఏమవుతుందంటే సో మీరు డైరెక్ట్గా నన్ను అడిగిన క్వశ్చను కి ఆన్సర్ నేను చెప్పడంతో పాటు మిగిలిన వాళ్ళందరూ కూడా వింటారు. సో అప్పుడు నాకు ఈజీ అవుతుంది, మీ క్వశ్చను నా ద్వారా ఆన్సర్ తెలుసుకున్నందుకు మీకు హ్యాపీ. సో అదండి మొత్తానికి, అంటే బ్రోకరేజ్ని తక్కువగా అంచనా వేయకండి. సో ఈరోజు మన చుట్టూ ఉన్న బిజినెస్లు ఎక్కువ అవే బిజినెస్లు, బట్ అవే బిజినెస్లు ఈరోజు ప్రపంచాన్ని శాసిస్తున్నాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది పర్సనల్గా నేను డీల్ చేసిన కేసు ఒకటి బాగా సక్సెస్ అయింది. Thank you very much, all the best, take care.